బలం పిల్లలదేమో బాడీ ఒక చోట, కాళ్ళు ఒక చోట ఉంది. మరీ అంత హైట్ కష్టం అని.
హలో అండి, welcome to Kokila Krishna channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియో బట్టి మేము ఏ ప్లేస్కి వెళ్ళామో మీరు గెస్ చేసే ఉంటారు అనుకుంటున్నాను. అదే అండి, మాహిష్మతి సామ్రాజ్యంలోకి. ఈ మాహిష్మతి సామ్రాజ్యం లోపలికి వెళ్ళే ముందు వీడియో చూసి ఊరికే వదిలేయకుండా నచ్చితే ఒక లైక్ చేసి, వీలైతే షేర్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ bahubali set ఎంట్రన్స్లోనే లోపలంతా ఎలా ఉంటుంది అనేది ఒక మినీ సెట్ అనేది ఇక్కడ అరేంజ్ చేశారు. మా వాడు వాడి హైట్కి అందదని పైకెక్కి కూర్చుని మరీ తబలా వాయించుతున్నాడు. వీడైతే కూర్చునే వాయించుతున్నాడు, ఆ పక్కన వాళ్ళు ఏకంగా పగలగొడతారేమో అనిపించేలా ఉంది.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇదే మాహిష్మతి ఎంట్రన్స్ గేట్. మా వాడు వాడే ఏదో ఏనుగును మోసేసినంత బిల్డప్ ఇస్తున్నాడు. ఈ శివలింగాన్నే మన bahubali భుజాల మీద మోసింది. ఈ స్తంభానికే దేవసేనని సంకెళ్లతో కట్టేశారు. ఈ గొలుసులైతే చాలా బరువు ఉన్నాయి. ఆవిడెవరో పాపం వాటిని లేపడానికి చాలా కష్టపడుతుంది. ఎందుకు వచ్చిందిలే అని మా మహి దేవసేన పక్కకు వచ్చి నుంచుని ఫోటో దిగుతుంది. ఒక పిక్ తీసే గ్యాప్లో ఆ బొక్కలోంచి ఎవరో ఒకరు దూరేసి వచ్చి పక్కన కూర్చోవడమే. మూవీ లాస్ట్ సీన్లో ప్రభాస్ రక్తంతో బొట్టు పెట్టేది ఈ శివలింగానికి.
మహిపాప తగ్గేదే లేదని బుల్ ఫైట్ చేస్తుంది.
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
ఇదే బల్లాల దేవుడి రథం, చాలా పొడుగ్గా ఉంది. మా వారు రథాన్ని మామూలుగా లాగట్లేదు, ఏదో bahubali రేంజ్లో లాగుతున్నారు.
బల్లాలదేమో బాడీ ఒక చోట, కాళ్ళు ఒక చోట ఉంది. మరీ అంత హైట్ కష్టమని.
ఈ సెట్ మొత్తం కంప్లీట్గా చూసేసరికి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అయింది. ఇక్కడ bahubali బిర్యానీ ఛాలెంజ్ అని బోర్డు కనిపించింది. ఇక ఎక్కడ ఆగేదేలే అని ఫుడ్ తినడానికి లోపలికి వెళ్ళిపోయాము. ఈ ఫుడ్ కోర్ట్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. మరి దీన్ని విజిట్ చేయడానికి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఆ మాత్రం ఉండాలి. మేమైతే బిర్యానీ ఛాలెంజ్ తీసుకోలేదు, కానీ మా పక్కన టేబుల్ వాళ్ళు bahubali బిర్యానీ అని చెప్పి తీసుకున్నారు. ఒక్క బిర్యానీని ఐదుగురు షేర్ చేసుకున్నారు. మేమైతే bahubali దోశ ఆర్డర్ పెట్టాము. ఇది వచ్చేసి నలుగురికి సరిపోయేంత ఉంది.
కంచం ఏంటి ఇంత ఉంది? ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా?
దోశ అయితే చాలా పెద్దగా ఉంది. మేమైతే తినలేక ఇంకా లాస్ట్లో వదిలేసాము. సో ఇదండి మాహిష్మతి సామ్రాజ్యం టూర్. మీకైతే ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీలో ఎవరైనా bahubali set చూసుంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
పాప గ్యాప్ ఇచ్చారండి.